రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 95 date of birth, 5'6" height, MS complete అయింది. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 12 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది అబ్బాయికి. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా బీటెక్ కంప్లీట్ అయ్యి మంచి జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ అబ్బాయి, 94 date of birth, 5'11" height, M pharmacy complete అయింది. యూకేలో ఎంబీఏ చేశాడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో శాఖ ఏదైనా పర్వాలేదు, బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అబ్బాయి, 98 date of birth, 5'8" height, MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 160K ప్యాకేజ్లో ఉన్నాడు.